ఆనంద పరమానంద పరమానంద ఆనంద పరమానంద పరమానంద, జగతి నీవే జన్మ నీవే జగదానంద, ఆట నీవే పాట నీవే ఆత్మానంద. జై శ్రీరామ్. నేను మీ ఏడుకొండలు. ఎంత ఆనందం అవుతుందంటే మాటల్లో చెప్పలేనంత ఆనందం. ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే, మాటలే మరి చెప్పలేనంత ఆనందం, పరమానందం, బ్రహ్మానందం. మరి ఈరోజు నేను ఈ వార్తలు, ఈ మహానుభావుల పేర్లు చెప్తున్నందుకు నాకైతే పరమానందంగా ఉంది. పంచభక్ష పరమాన్నాలు తిన్నంత సంతృప్తి చెందుతుంది అబ్బా ఈ మహానుభావులను పొగుడుతూ ఉంటే, వీరి పేర్లను ప్రకటిస్తూ ఉంటే. ఇవన్నీ చెప్పడానికి, ఇవన్నీ చేయడానికి కారణం కూడా ఉందండి. నేను ఈ మధ్య కాలంలోనే శ్రీమద్ మార్కండేయ పురాణము పూర్తిగా వినడం జరిగింది. కొన్ని కొన్ని వినడం వల్ల నాలో కూడా మార్పులు రావడం జరిగింది. కావున మహానుభావులను 1000 నోట పొగడాలి, మంచిని మైక్లో చెప్పాలి, చెడును చెవులో చెప్పమని మహానుభావులు చెప్పారు కనుక నేను కూడా మంచి మంచి మహానుభావులను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నమే ఈ ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ లక్ష్యం. ఆట నీవే పాట నీవే పరమానంద. అంశంలోకి వెళ్ళిపోదాం. జోగులాంబ గద్వాల జిల్లా మనవపాడు మండలం నారాయణపురం గ్రామంలో మరి ఈ ప్రైజ్ మనీని ఇస్తున్న మహానుభావుల పేర్లను కూడా మనము తెలుసుకోవాలి. అదే నేను మర్చిపోయాను, అందులో రాస్తా. 6 తారీఖు నాడండి, ఆనందంలో పడి ఈ పోటీల గురించి మర్చిపోయాను. 6 తారీఖు అంశంలోకి వెళ్ళిపోదామండి. వీడియో మాత్రం తప్పకుండా దాటవేయకుండా చూడండి. పక్కన గంట గుర్తు కింద వాకిల పెట్టి 10 మందికి మాత్రం పంచండి. పంచకపోతే పాపం తగులుతుందండి ధార్మిక కార్యక్రమాలను. అందుకే నేను ఈ కార్యక్రమాలు చేపట్టుకున్నాను. అయితే ఈ కార్యక్రమానికి విజయవంతంగా ప్రైజులు ఇవ్వడానికి, ప్రైజు మనీ అందించడానికి ముందుకొస్తున్న ధర్మదాతల పేరు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాకు ఈ వీడియో భజన బృందాలు భక్తులు ఎవరైనా ఉంటే మరి జోగులాంబ గద్వాల జిల్లా మనప నారాయణపురం గ్రామానికి చేరుకోవాలి అని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే అయితే మనం చదువుదాము. మొదటి బహుమతి శ్రీమతి పార్వతమ్మ భర్త శివన్న పెద్దింటి కిషోర్ ట్రేడర్స్ పెద్దంపాలే.
పెద్దపల్లె పాలె ప్రొప్రైటర్ సత్య 20,116 రూపాయలు అందిస్తున్నది వీళ్ళే. మరి రెండో బహుమతి ధర్మదాత కీర్తిశేషులు పల్లి రామలక్ష్మారెడ్డి కుమారుడు, కోడలు శ్రీమతి పి విద్య, శ్రీ సతీష్ రెడ్డి. ఇది కాదా తల్లిదండ్రుల పేరు మీద మరి ఈ మహానుభావులు ఈ రెండో ప్రైజును అందించడము మరి మామూలు విషయం కాదు. వీరు వచ్చేసి 15,116 రూపాయలు అందిస్తున్నారు. మూడవ బహుమతి వచ్చేసి కీర్తిశేషులు గొల్ల చిన్నయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు భార్గవరెడ్డి, నారాయణపురం. కొంచెం మిస్టేక్ జరిగిందండి. మూడో బహుమతి గొల్ల చిన్నయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గొల్ల పెద్దనారాయణ, నారాయణపురం 10,116 రూపాయలు మరి సమర్పించుకోవడం జరిగింది. ఒక తండ్రి పేరు పైన ఇలాంటి కొడుకులు ఉండాలి, ఇలాంటి కోడళ్ళు ఉండాలి. వారి ఆత్మ కూడా శాంతి చేకూరుతుంది. వీడియో పెద్దగా అవుతుంది. ఇంకా రెండు ప్రైజులు చెప్పి మిగతా వీడియో వేరే చేస్తాను. సరే, అన్నీ నేనే చేసేస్తాను. మరి నాలుగవ బహుమతి వచ్చేసి కీర్తిశేషులు పల్లె సుధాకర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు భార్గవరెడ్డి గారు, వీరి కూడా నారాయణపురమే. వీరు వచ్చేసి 8,116 ఇవ్వడం జరుగుతుంది. సంతోషం. తర్వాత ఐదో బహుమతి వచ్చేసి కీర్తిశేషులు చాకలి చిన్నయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు చాకలి పాపన్న, వీరు వచ్చేసి తాండ్రపాడు వీరిది. వీరు వచ్చేసి 5,116 ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఆరో బహుమతి దాత మీర్జాపురం గౌరవనీయులు శ్రీ వెంకటేశ్వర రెడ్డి గారు, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు. వారు వచ్చేసి 4,116 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఏడవ బహుమతి వచ్చేసి కీర్తిశేషులు శ్రీమతి నర్సమ్మ, కీర్తిశేషులు గాజుల వెంకటరమణ, ఎక్స్ ఎంపీటీసీ అని ఇక్కడ రాసి ఉంది. ఆ ఎక్స్ ఎంపీటీసీ జ్ఞాపకార్థం వారి కుమారుడు శాంతకుమార్ బోరవెల్లి 3,116 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఎనిమిదవ బహుమతి దాత కీర్తిశేషులు గడ్డం పెద్ద వీరారెడ్డి, కీర్తిశేషులు గడ్డం వెంకటేశ్వరమ్మ వారి జ్ఞాపకార్థము వారి కుమారుడు గడ్డం ప్రహ్లాద్ రెడ్డి హార్మోనిస్టు, ఈయన ఒక కళాకారుడే. మరి తోటి కళాకారులకు తన చేయూత కూడా అందించాలని మరి వారు కూడా ఎనిమిదవ బహుమతిని అందిస్తున్నారు. ప్రహ్లాద్ రెడ్డి, గడ్డం ప్రహ్లాద్ రెడ్డి గారు హార్మోనిస్టు, బూడిదపాడు, 2116లు తోటి కళాకారులకు చేయూతను అందించాలని. మరి తొమ్మిదవ బహుమతి దాత you Govindu son of you Doddenna, Budidapadu. వీరు కూడా వీరి శక్తికి మించి, వీరి శక్తి కొలది 1116 రూపాయలు అందిస్తున్నారు. వీరితో పాటు ఉత్తమ బహుమతి దాత మిర్జాపురం శ్రీ వెంకటేశ్వర రెడ్డి గారు, మళ్ళీ బీజేవైఎం జిల్లా అధ్యక్షులు, 15116 రూపాయలు. ఎవరెవరికి? ఉత్తమ హార్మోనిస్టుకు, ఉత్తమ తబలిస్టుకు, ఉత్తమ గాయకునికి. మరి ఈ మహానుభావులందరికీ చేతులెత్తి నమస్కరిస్తుంది ఎందరో మహానుభావులు MANA OORU MANA MUCHATLLU రెండు యూట్యూబ్ ఛానల్ కూడా. మరి ఈ మహానుభావులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ఈ ప్రోగ్రాంలో పాలు పంచుకోండి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.